నా పేరు రాఘవేంద్ర, మాది గద్వాల్ జిల్లా. అండ్ నాది ట్వంటీ ఫిఫ్టీన్లో అయిపోయింది పీజీ అనేది. దాదాపుగా పది సంవత్సరాలు వెయిట్ చేస్తాము మంచి ఉద్యోగాల కోసము. అండ్ కాంగ్రెస్ గవర్నమెంట్ రావడంతో మా అందరి పంట పండినట్లయింది. ఇది నాకు ఐదవ జాబ్. కానీ గురుకులంలో నేను నాలుగు జాబులు కొట్టాను, దాన్ని ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్నా. మళ్ళీ ఇప్పుడు ఇది ఐదవ జాబ్ నాకు. అండ్ అద్భుతంగా అనిపిస్తుంది, ఎందుకంటే లైఫ్ అనేది చాలా క్రిటికల్గా ఉండేది. జాబు చదువు చదవడం పైన ఫోకస్ చేయడంతో ఆగిపోయాము అన్నట్టు అనిపించేది. అండ్ గవర్నమెంట్ కొంచెం ప్రాసెస్ తొందరగా ఫినిష్ చేసి మా అందరికి మంచి లైఫ్ ఇచ్చిందని మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అండ్ ఇది ఇలా కంటిన్యూ అయితే telangana లో నిరుద్యోగిత అనేది ఉండదు. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగాలు ఎప్పుడైతే కంప్లీట్గా అర్హులైన వ్యక్తులు దాంట్లో జాబ్లోకి ఎన్నికవుతారో అప్పుడే ప్రభుత్వ పరిపాలన కూడా అద్భుతంగా కొనసాగుతుందని బలంగా నమ్మే వ్యక్తిని. ఎందుకంటే మాది చాలా మారుమూల ప్రాంతం, గద్వాల జిల్లాలో గట్టు అంటే telangana లోనే అత్యంత వెనుకబడిన ప్రాంతము, అక్షరాస్యతలో చాలా వెనుకబడి ఉన్న ప్రాంతం మాది. సో ఇప్పుడు మేము అద్భుతంగా అనిపిస్తుంది మా ప్రాంతం వాళ్ళమే. మేము నేను ఎక్కడైతే ఇంటర్మీడియట్ చదివానో అదే కాలేజీలోనే లెక్చరర్గా నేను ఇప్పుడు జాయిన్ అవ్వబోతున్నా. సో చాలా హ్యాపీగా ఇస్తుంది. Thank you revanth reddy సర్కార్కి and Revanth Reddy గారికి చాలా ధన్యవాదాలు.
Subscribe us and press the bell icon for more interesting updates.